మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మరి దేవుడు ఈ మాటలు తీసుకొని మీ ఎద్దుకు వచ్చున్నాడు కనుక ఈ మాటలు మన హృదయంతో మన హృదయాలలో నింపి మనం ఈరోజు సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలంటే అలా ఉండాలని దేవుడు ఈ మాటలు మన యొద్దకు తీసుకొని వచ్చాడు కనుక దేవుని పిల్లారా, ఆ మాటలకు మనం అవకాశం ఇద్దాం, స్థానం ఇద్దాం, మన హృదయాలు వెలిగించుకొని మనం సంతోషంగా ఉందాం. మరి రాత్రికాలం నుంచి మమ్మల్ని మన మనల్ని, మన కుటుంబాలని, అలాగనే దేవుని పిల్లరా సంఘాన్ని, సంఘానికి వస్తున్న ప్రతి కుటుంబాన్ని, భూమి మీద ఉన్న ప్రతి సహోదరుని సహోదరుని చల్లగా కాపాడి తన ఘన ధనాగారంలోంచి మరి మరి సమస్తాన్నిచ్చి పోషించిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడిని యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఏ మాటల చేతైతే మన హృదయాలు దేవుడు నింపాలనుకున్నాడో, వెలిగించాలనుకున్నాడో ఆ మాటలను ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు అన్నాడు. అంటే దేవుడు ఒక మాట చెప్తున్నాడు, జీవవాక్యము. జీవవాక్యం అంటే ఒక మనిషిని జీవంపచేసే వాక్యము. అంటే భూమి మీద మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మన శరీరము ఆరోగ్యంగా ఉండాలన్నా, నడవాలన్నా, పని చెయ్యాలన్నా జీవముతో కూడిన ఆహారం మనం శరీరానికి అందించినప్పుడు అది ఆరోగ్యముగా ఉండి మనం చెప్పిన పనిని పనులన్నీ కూడా చేయటానికి ఏకీపిస్తుంది. కళ్ళకాడ నుంచి అంటే తలలో ఉన్న మెదడ దగ్గర నుంచి అరికాల వరకు కూడా ప్రతి అవయము కూడా మనం పని చేయాలంటే, మనతో ఏకీభించాలంటే జీవానికి సంబంధించిన ఒక ఆహారం అనేది ప్రతిదినము దానికి పెడుతూ మనం ఉండాలి దేవుని పిల్లరా. పెడుతూ ఉంటే అది నీరసానికి వెళ్లకుండా, అనారోగ్యానికి గురవకుండా మనం చెప్పి చేయాలనుకున్న పని అంతా కూడా పరిపూర్ణంగా మనం చేయగలం దేవుని పిల్లరా. అలాగనే మరి ఈ శరీరాన్ని నడిపించడానికి జీవము కలిగిన ఆహారం పెడితేనే మనం చెప్పిన పని అంతా చేస్తుంది కనుక దేవుడు ఒక మాట చెప్తున్నాడు, జీవవాక్యమును చేతి పట్టుకొని అన్నాడు. ఈ జీవవాక్యం ఏంటి దేవుని పిల్లలారంటే దేవుని మాట. అంటే దేవుని మాట ఎక్కడుంటుంది? లోకంలో కనపడిద్దా? లేదు దేవుని పిల్లారా. ఇదిగో మనం ధ్యానిస్తున్న ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్నాయి ఆ మాటలు. అంటే ఈ జీవవాక్యం అంటే ఈ పరిశుద్ధ గ్రంథమును ఎవరైతే పట్టుకొని పట్టుకొని ఈ జీవవాక్యమును చేత పట్టుకున్నవారు లోకములో ఉన్న లోకములో వాళ్ళు జ్యోతులులాగా కనపడుతున్నారంట దేవునికి. అంటే మనం ఆకాశం వైపు కనులెత్తి చూసామనుకో, ఆకాశంలో నక్షత్రాలు ఎక్కడున్నా కూడా మనకి ఆ వెలుగును మనం అనుభవిస్తాం. ఆ ప్రకాశం మనం చూసినప్పుడు ఇదిగో ఇది పెద్ద నక్షత్రంగా ఉంది, ఇది చిన్న నక్షత్రంగా ఉందని సాధారణంగా మనం చూసి లెక్కలు చూసుకుంటుంటాం.
ఇదిగో సూర్యుడు పెద్దగా కనపడుతున్నాడు అని ఆకాశంలో నా నక్షత్రాలు చూసి మనం సంతోషపడుతుంటాం. కొంతమంది అయితే ఇంట్లో స్లాబ్ కూడా నక్షత్రాలు వేయించుకుంటారు బెడ్రూమ్లో, హాల్లో. ఎందుకు? అవి ప్రకాశిస్తున్నప్పుడు బాగుంటాయి అని చెప్పి సంతోషపడుతుంటారు దేవుని పిల్లలు. అంటే దేవుడు కూడా అంట ఆయన జీవవాక్యం ఒక మనిషిని భూమి మీద ఆత్మ జీవింపచేసి నిత్య జీవానికి తీసుకెళ్ళే ఒక ఆత్మను జీవింపచేసే మాటలు మీరు పట్టుకున్నప్పుడు నాకు జ్యోతులులాగా మీరు కనపడుతున్నాడు అని దేవుడు చెప్తున్నాడు దేవుని పిల్లరా. మరి ఈ జీవవాక్యమును చేత పట్టుకున్న లోకంలోకి నువ్వు వెళుతున్నప్పుడు ఈ జీవవాక్యాన్ని చేత పట్టుకోవడానికి సిగ్గుపడుతున్నావా? బిడువు పడుతున్నావా? అవమానంగా ఫీల్ అవుతున్నావా దేవుని పిల్లరా? అవమానంగా ఫీల్ అవుతే, అవమానంగా నువ్వు సిగ్గు ఏదైనా సిగ్గుపడి తలదించుకుంటుంటే నువ్వు దేవుడి దృష్టిలో జ్యోతిగా కనపడవు, జ్యోతిగా కనపడవు. మార్గం తప్పి ఒక చీకటి బిలములాగా చుక్కలాగా నువ్వు ఉన్నట్టే దేవుని పిల్లలు. కనుక ఎవరైనా సరే భూమి మీద బ్రతుకుతున్న మనందరం కూడా ఈ జీవవాక్యమును చేత పట్టుకుని ఒక ఆత్మను జీవింప చేసే వాక్యాన్ని చేత పట్టుకొని పరలోకములున్న తండ్రికి మనము ఒక జ్యోతులులాగా కనపడే బిడ్డలుగా మనము మారాల దేవుని పిల్లరా. అలా మారిపోయే వారిగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఈ శరీరం మేము చెప్పినట్లు ప్రతి పని చేయాలంటేనైనా జీవముతో కూడిన ఆహారం తీసుకున్నప్పుడు అది జీవిస్తుంది నాయనా. అలాగే నా తండ్రి, ఈ శరీరంలో నివసిస్తున్న ఆత్మ నిత్య జీవానికి వెళ్ళాలంటే తండ్రి, జీవముతో కూడిన నీ మాటలు ప్రతిదినము ఆహారముగా దానికి మార్చి మేము పెట్టగలిగితే తండ్రి, ఇదిగో నిత్య జీవాన్ని స్వతంత్రించుకుండే వారిగా తండ్రి ఉంటారు. కనుకనైనా నీ జీవవాక్యమును చేత పట్టుకొని లోకములో ఎంతమంది అయితే వెళుతున్నారో వారు నీ దృష్టిలో జ్యోతులని చెప్తున్నారు నైనా. ఆ జ్యోతులు ప్రకాశించగలిగే అవకాశం మీరు ఇవ్వమని అడుగుతున్నాం నైనా. ఎంతమంది అయితే ఈ జీవవాక్యమును చేత పట్టుకొనక ఈ జీవవాక్యములో తండ్రి నడవటానికి ఇష్టపడకుండా ఒక చీకటి బిలమగానునైనా మార్గము తప్పు చుక్కలుగా ఎంతమంది అయితే మారిపోయి ఉన్నారు తండ్రి, అట్టివారిని కనికరించినైనా మళ్ళా ఈ జీవవాక్యమును చేత పట్టుకొని జ్యోతులాగా కనపడగలిగే స్థితిని బిడ్డలకు అనుగ్రహించమని తండ్రి నేను అడుగుతూ, పాపం అనే చీకటిలో చిక్కుకొని చీకటి బిలములుగా ఎంతమంది అయితే మారిపోయారో అట్టి బిడ్డలు మీరు కృపతో జ్ఞాపకం చేసుకుని నైనా నీ వాక్యము ద్వారా జీవింపచేసి ఒక వెలుగు కలిగిన మార్గంలో బిడ్డలు నడిపించి జ్యోతులాగా వెలిగించమని నా తండ్రి వారి ద్వారా సకల ఘనతల మహిమలు మీరే పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.